Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి వివరాలు తెచ్చాం. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చు. అదెలానో పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాకింగ్ జాబ్ మీకు తప్పకుండా నచ్చుతుంది అని ఆశిస్తున్నాం. ఇలాంటి ఈజీ ప్యాకింగ్ జాబ్ చేసి మంచి ఆదాయాన్ని అయితే పొందొచ్చు. మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ జాబ్ చేసి చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఈ జాబ్కి అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంట్లో కూర్చుని రోజుకు 5 గంటలు పని చేయాలి. ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ అయితే చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మీకు అన్ని మెటీరియల్స్ పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీకే పంపించాలి. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేదు. ఇది గృహిణులకు చాలా మంచి అవకాశం. ఈ జాబ్లో మీరు కొవ్వొత్తులు ప్యాక్ చేయాలి. కంపెనీ వాళ్ళు మనకు కొవ్వొత్తులు ఇంటికి ఇస్తారు. మీరు అన్ని నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళకే పంపించాలి. చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. మీతో పని చేయించుకుని మళ్ళీ డబ్బులు కూడా ఇవ్వని వారు ఉంటారు. కానీ ఇది మాత్రం 100% జెన్యున్ జాబ్. అన్ని డిఫరెంట్ పప్పులను మనం సెపరేట్ చేసి పప్పులు అన్ని నీట్గా ప్యాకింగ్ చేయాలి. మనం వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ అట్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. దీనిలో ఎలాంటి మోసం లేదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.